శాటిలైట్ సిటీలో అనేక సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులు తొలగించడం కోసం భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఏబిసి డి బ్లాక్లుగా ఉంది, ఇందిరానగర్ ఉంది, అలాగే సిద్ధార్థ నగర్ ఉంది. వీటన్నిటిని అభివృద్ధి చేసే లక్ష్యంలో ఈ సంవత్సరం ఇప్పటికే నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో శాటిలైట్ సిటీలో కార్యక్రమాలు చేశాం. ఈ రోజున మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలతో రోడ్లు కంప్లీట్ చేశాం. ఈ రోడ్డు విఎస్ మహల్ నుంచి చంద్రన్న బోర్డు నగర్ బోర్డు వరకు కూడా మరి భారీ ఎత్తున వెడల్పు చేసి సీసీ రోడ్డు వేయటం జరుగుతుంది. ఇది మామూలుగా అయితే ఆర్అండ్బి రోడ్డు కింద చేయాలి, కానీ నిధులు కొరత ఉండటంలో పంచాయతీరాజ్ నుంచి టేకప్ చేసి చేసాం. అలాగే విఎస్ మహల్ నుంచి తల్లి సత్యమ్మ తల్లి టెంపుల్ దాకా కూడా రెండో రోడ్డు కూడా అభివృద్ధి చేసాం. వాళ్ళ శాటిలైట్ సిటీలో ప్రధానమైన రెండు రహదారులు కంప్లీట్ అయిపోయినాయి ఏ బ్లాక్ లో. అలాగే చాలా వరకు రోడ్లు డ్రైన్లు చేసాం. ఇంకా కొన్ని మిగిలినవన్నీ కూడా ఈ సంవత్సరం కంప్లీట్ చేసే లక్ష్యంలో ఉన్నాం. పేదవారు నివసించే ప్రాంతం కనుక సౌకర్యాలు మెరుగుపరిచే లక్ష్యంలో ఉన్నాం. మంచి ఇలా ఖాళీ స్థలాలు ఉన్నాయి, వాటిని బోగస్ పట్టాలు తెచ్చి కొంతమంది ఆక్రమిస్తా ఉన్నారు. వాటిని తొలగించి పేదవాళ్ళందరికీ కూడా ఆశ్రయం కల్పించే కార్యక్రమం అమలు చేస్తామని సవినయంగా మనవి చేస్తూ, దీంట్లో అధికారులు పంచాయతీరాజ్ అధికారులు చేసిన కృషిని కూడా అభినందనలు తెలియజేస్తూ శాటిలైట్ సిటీ వాసులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడమే మా లక్ష్యంగా పనిచేస్తాం. పెండింగ్ ఉంటే పార్కులు, ఖాళీ స్థలాల్లో పార్కులు నిర్మాణం చేయాలి, మంచినీటి సౌకర్యం కొంచెం మెరుగుపరచాలి, దాని మీద దృష్టి సారిస్తున్నాం. మొత్తం ఏబిసి బ్లాక్లు ఒక యూనిట్గా చేసుకుని కార్యాచరణ ముందుకు సాగుతున్నాం. రాబోయే ఒక సంవత్సరంలో పుష్కరాల లోపల అన్ని సౌకర్యాలు మెరుగుపరచడం కోసం కార్యాచరణ ముందుకు సాగుతున్నాం. ఇవాళ డి బ్లాక్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. డి బ్లాక్ లో కూడా ఒక ప్రధానమైన రహదారిని కూడా వెడల్పు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అక్కడ రాబోయే రోజుల్లో జల మిషన్ ద్వారా ఇంటింటికి గోదావరి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా మేము అమలు చేయబోతున్నాం. డ్రైనేజ్ వ్యవస్థ మెయిన్, ఇక్కడ రోడ్లు చాలా వరకు అయిపోయినాయి. డ్రైన్లన్నీ కూడా ఇప్పుడు నలభై లక్షలు ఇచ్చాం. రాబోయే సంవత్సరంలో ఇంకో కోటి రూపాయలు, కోటి యాభై లక్షలు ఎంత అయితే అంత చిన్న రోడ్లన్నీ కూడా కాలువలన్నీ కంప్లీట్ చేసి పరిశుద్ధానికి మెరుగుపరిచేలాగా కార్యాచరణ చేస్తాం. దురదృష్టం ఏంటంటే ఈ శాటిలైట్ సిటీకి ఆదాయం లేదు, ఆదాయం తక్కువగా ఉంది, జనం ఎక్కువగా ఉన్నారు. దానివల్ల శానిటేషన్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా రెండు ట్రాక్టర్లు కూడా ఇస్తా ఉన్నాం. ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా కార్యక్రమం చేయడం కోసం ప్రణాళిక రూపుదిద్దుకొని ఇవాళ జల మిషన్ ద్వారా ఇచ్చే కార్యక్రమానికి ముందు ఐదు రూపాయలకి మంచినీరు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తున్నాం. గతంలో రెండు రూపాయలకైనా రెండు యూనిట్లు పెట్టించాం, రెండు నడవట్ల రెండింటిని బాగు చేయించి ఐదు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలోనే అమలు చేసి ఏబిసిడి బ్లాక్లకి మంచి శుద్ధి చేసిన మంచినీరు ఇచ్చే కార్యక్రమాన్ని అందుబాటులో తీసుకొస్తాం.